అందరికీ నమస్కారం. Welcome to Andhra Chronicles. పులివెందుల్లో వైసీపీ గట్టి దెబ్బతిన్న తర్వాత టీడీపీకి సంబంధించినటువంటి లొసుగులు ఎక్కడెక్కడ దొరుకుతాయా, ప్రజల్ని ఎక్కడెక్కడ మైండ్ డైవర్ట్ చేద్దామా అనే ప్రయత్నంలో పడ్డారని చెప్పుకోవచ్చు. దీంట్లో భాగంగానే ఆముదాల వలస నియోజకవర్గంలో పొందూరులో ఉన్నటువంటి కస్తూర్బా గాంధీ బాలికల వసతి గృహం ప్రిన్సిపల్ సౌమ్య అనేటువంటి ఆవిడ ఆ ఆముదాల వలస నియోజకవర్గం ఎమ్మెల్యే కూన రవికుమార్ గారి మీద చేసినటువంటి ఆరోపణల్ని మరింత బలోపేతం చేసి అది నిజమే అని నమ్మించే ప్రయత్నం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఓ రకంగా మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ నుంచి వస్తే 2022లో కస్తూర్బా గాంధీ బాలికల వసతి గృహానికి ప్రిన్సిపల్గా వచ్చారు ఈ సౌమ్య అనేటువంటి ఆవిడ. ఈవిడ గతంలో కూడా ఇంతకుముందు చేసినటువంటి పాఠశాలల్లో లేదంటే వసతి గృహాల్లో బాలికల్ని బాలుల్ని ఇబ్బంది పెట్టేదని, తల్లిదండ్రులతో దురుసుగా మాట్లాడేదని ఆరోపణలు ఉన్నాయి. మరి ఇలాంటి ఆరోపణలు ఉన్నటువంటి సౌమ్య పొందూరులో ఉన్నటువంటి కస్తూర్బా గాంధీ బాలికల వసతి గృహంలో ఉన్నటువంటి పిల్లలతో కూడా అదే విధంగా దురుసుగా ప్రవర్తించేదని, బాలికల్ని విచక్షణారహితంగా కొట్టేదని, అడగడానికి వచ్చినటువంటి తల్లిదండ్రుల మీద కూడా దురుసుగా ప్రవర్తించేది అని ఆరోపణలు ఉన్నాయి. దీని మీదే ఆముదాల వలస నియోజకవర్గానికి చెందినటువంటి కూన రవికుమార్ గారికి కంప్లైంట్ ఇచ్చారు తల్లిదండ్రులు. మరి దీనిలో భాగంగానే అప్పుడు ఆయన యూకేలో ఉన్నాడు. ఎవరో ఈ కూన రవికుమార్ గారు యూకేలో ఉన్నారు. యూకేలో సాయంత్రం 4 గంటలంటే మన Andhra Pradesh లో, మన ఇండియాలో రాత్రి 10 గంటలు. అదే టైంలో ఈయన వీడియో కాన్ఫరెన్స్లో ఆ కస్తూర్బా గాంధీ బాలికల వసతి గృహానికి చెందినటువంటి మొత్తం అక్కడ ఆ నియోజకవర్గంలో 4 వసతి గృహాలుంటే ఆ నలుగురు ప్రిన్సిపల్స్తో కూడా ఆయన ఆ టైంలో వీడియో కాన్ఫరెన్స్ మాట్లాడారు జూమ్ మీటింగ్లో. మరి ఈవిడ చేస్తున్నటువంటి ఆరోపణలు ఏది, ఇదిగోండి రాత్రి 10 గంటలకే నాకు వీడియో కాల్ చేసి వేధిస్తున్నారు అని ఆరోపిస్తున్నటువంటి ఆ ప్రూఫ్స్లోనే మిగిలిన ముగ్గురు ప్రిన్సిపల్స్ కాంటాక్ట్స్ కూడా ఉన్నాయి. మరి దాన్ని ఎందుకు గమనించట్లేదు ఈ వైసీపీ వాళ్ళు? అయితే మనం చూసుకున్నట్లయితే ఈవిడ పదవీ కాలం ఏది, ఇక్కడ ఈ పొందూరులో ఉన్నటువంటి వసతి గృహంలో ఆల్రెడీ 3 సంవత్సరాల కాల పరిమితి అయిపోయింది. ఈవిడ్ని ఇచ్చాపురం నియోజకవర్గం కంచలాకు బదిలీ చేశారు. మరి ఈ బదిలీ చేసిన కానీ ఆవిడ అక్కడి నుంచి కదలకపోవడానికి గల కారణం ఏంటి అంటే, శ్రీకాకుళం నుంచి పొందూరు అనేది చాలా అతి చేరులో ఉన్నటువంటి ప్రాంతం. మరి శ్రీకాకుళం నుంచి కంచలాకు చాలా దూరం, అందులోనూ సుమారు ఒక 30 కిలోమీటర్లు ట్రావెల్ చేయాల్సినటువంటి సమయంలో ఆవిడ అంత దూరం వెళ్ళలేక ఇక్కడి నుంచి ఏది ఈ పొందూరు వసతి గృహం నుంచి కదలకుండా అక్కడికి ఆల్రెడీ వేరే ప్రిన్సిపల్ బదిలీ అయి వచ్చినా కానీ ఆ ప్లేస్లో నుంచి కదలకుండా ఉన్నటువంటి ఈ సౌమ్య అనేటువంటి ఆవిడ అక్కడ ఉన్నటువంటి బాలికలను కానీ లేదంటే అక్కడ వచ్చి కొత్తగా వచ్చినటువంటి ప్రిన్సిపల్ని కానీ ఇబ్బంది పెడుతుంది అని ఈ ఎమ్మెల్యే దృష్టికి వెళ్ళడంతో కూన రవికుమార్ గారు ఈ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా నలుగురు ప్రిన్సిపల్స్తో మాట్లాడడం మొదలుపెట్టారు. దాంట్లో భాగంగానే ఈ సౌమ్య గారిని కూడా ఇలా మీరు ఇలా చేయడం కరెక్ట్ కాదు, మీకు ఆల్రెడీ 3 సంవత్సరాల పరిమితి అయిపోయింది కదా, మీరు బదిలీ అయ్యి ఆ కంచెలకు వెళ్ళిపోండి అని ఆయన చెప్పడంతో నేను వెళ్ళను, ఏం చేస్తారో చేసుకోండి అనే విధంగా రూట్గా మాట్లాడి విచక్షణరహితంగా ఏది ఇప్పుడు ఓ రకంగా బెదిరింపు చర్యలకు పాల్పడ్డారు అని ఆ కూన రవికుమార్ గారు చెబుతున్నారు. మరి ఏది ఏమైనా కానీ ఇందులో ఎవరు తప్పుంది అనేది మనకి క్లియర్ కట్గా తెలుస్తున్నా కానీ ఈ వైసీపీ మాజీ ఎమ్మెల్యేలు కానీ మాజీ మంత్రులు కానీ పొలమని వరుస కట్టుకుని ఆవిడ్ని పరామర్శించడానికి వెళ్ళారు. దీనిలో భాగంగానే ఆవిడేదో నిద్ర మాత్రలు మింగారని, దాంట్లో భాగంగానే ఆసుపత్రిలో ఉన్నారని, ఆసుపత్రి బెడ్ మీద నుంచే ఆవిడ ఆ సాక్షికి కానీ లేదంటే ఈ సాక్షి తోక ఛానల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి ఇంటర్వ్యూలు ఇవ్వడం, అక్కడ సింపతి గెయిన్ చేసే ప్రయత్నం చేస్తున్నారని మనకు తెలుస్తుంది. ఏది ఏమైనా కానీ ఈ కూన రవికుమార్ గారు మంత్రి కాబోతున్నారు అనేటువంటి విషయం కూడా ఉంది. అయితే ఈయన గతంలో 2014లో ఒకసారి గెలిచారు. ఇది 2024లో గెలవడం అనేది ఈయనకి రెండవసారి. మరి ఈ 2014లో ఎలాంటి అవినీతి ఆరోపణలు, ఎలాంటి మహిళల్ని వేధించారు అనేటువంటి ఆరోపణలు లేకుండా క్లీన్ సర్టిఫికేట్ తీసుకున్నటువంటి ఈయన మీద ఇప్పుడు ఈ 2024లో ఈ వైసీపీ వాళ్ళు బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఈ సౌమ్య అనేటువంటి ప్రిన్సిపల్తో ఆవిడతో కూడా బురద జల్లే ప్రయత్నం చేపిస్తుండడం ఓ రకంగా హాస్యాస్పదంగా ఉందని చెప్పుకోవచ్చు. అంటే ఓ రకంగా మనం ఏ విధంగా అనుకోవచ్చు అంటే పులివెందుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఓడిపోయిన తర్వాత వీళ్ళు ప్రజల్ని ఏ విధంగా డైవర్ట్ చేయాలి, ఏ విధంగా ఆ ఘటన నుంచి బయటకు తీసుకురావాలి, తెలుగుదేశం పార్టీ మీద కానీ కూటమి ప్రభుత్వం మీద కానీ ఆ ప్రజాప్రతినిధుల మీద కానీ ఏ విధంగా బురద జల్లే ప్రయత్నం చేయాలి అనేది ఇప్పుడు మనకి వీళ్ళు చేస్తున్నటువంటి వికృత చేష్టల ద్వారా తెలుస్తుందని చెప్పుకోవచ్చు. ఓ రకంగా మనం మరో పక్క చూసుకుంటే అటు వర్షాలు పడుతున్నటువంటి టైంలో అటు అమరావతి మీద కూడా వీళ్ళు బురద జల్లే ప్రయత్నం చేస్తూ అమరావతిలో ఏమీ లేదు, అదంతా లోతట్టు ప్రాంతం, ఇక్కడ పెట్టుబడులు పెడితే పూర్తిగా నాశనమే, చెరువుల్లో గుంటల్లో రాజధానిని కడుతున్నారు అని దీని మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని కూడా తెలుస్తుంది. ఏది ఏమైనా కానీ ఇప్పుడు ఈ కూన రవికుమార్ గారి ఘటన మీద మీ అభిప్రాయం ఏంటి? ఇందులో తప్పు ఎవరిది అనుకుంటున్నారు? మీకేమనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. This is Rajesh signing off. Andhra Chronicles. Thank you.